అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరి ఒక రోజున మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కానుభూతులైన మా ప్రియ పరలోకపు తండ్రి దేవ, ఇంతవరకు కాచి కాపాడి కృప చూపినందుకే కృతజ్ఞతలు. ఇక నువ్వు కాచి కాపాడి వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాటలు నడిపించమని యేసుక్రీస్తు నామములో అడిగి పొందిన తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనం ధ్యానించుకుందాము. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని ధ్యానించుకుందామండి. ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఎంత గొప్ప మాట! ఈ మాట ఎవరు ఎవరితో అన్నారనేది మనం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, అప్పుడు తేమానీయుడైన ఎలీఫాజు ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చెను. ఎవరంటండి? తేమానీయుడైన ఎలీఫాజు ఎవరితో చెప్తున్నాడు? యోబుతో చెబుతున్నాడు. ఎవరి సహవాసం చేస్తున్నావు నీవు? దేవుని సహవాసం చేస్తున్నావా? మనుషుల సహవాసం చేస్తున్నావా? ఇక్కడ యోబుతో తన స్నేహితుడు ఏమని చెప్తున్నాడంటే, ఆ ఎలీఫాజు ఏం చెప్తున్నాడంటే, తేమానీయుడైన ఎలీఫాజు, నీవు దేవునితో సహవాసం చేసిన యెడల అది నీకు మేలుగా మారుతుంది. నీకు మేలుకరముగా దీవెనకరముగా ఉండాలి అంటే దేవుని సహవాసం చేయాలి. నీవు చేసే సహవాసము నీకు మేలు చేస్తుందా, కీడు చేస్తుందా? ఆలోచించారా ఒక్కసారైనా? ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, తల్లులారా, మనము ఏ సహవాసం చేస్తున్నాము? సంఘ సహవాసం అంటారు, నిజమే. మనం వెళ్ళే సన్నిధిలో కూడా దేవుని యొక్క నిజమైన వాక్యము బోధింపబడుతుందా లేదా అనేది కూడా మనము ఒక్కసారి సరిచూసుకోవాలండి. సంఘములో నీకు దేవుని యొక్క నిజమైన వాక్యం ఉంటే, దేవుని యొక్క మాటను ఎప్పటికప్పుడు అబద్ధము లేకుండా ఖండించేవారైతే అది నిజమైన దేవుని వాక్యాన్ని బోధించే సంఘము. నీవు ఏ సహవాసం చేస్తున్నావు? స్నేహితులు అనేక మంది ఉంటారు. అయితే నీ స్నేహితులు ఎవరు? నువ్వు దేవునితో స్నేహంగా ఉంటున్నావా, లేక ఈ లోక ఆశలతో స్నేహంగా ఉంటున్నావా? వ్యర్థమైన అలవాట్లతో ఉన్న వారికితో సహవాసం చేస్తే వ్యర్థంగానే జీవిస్తాం. అదే దేవుని మందిరానికి వెళ్ళే వారితో సహవాసం చేస్తే దేవుని మందిరానికి లోని దేవుని మాటలను బోధించేవారంగా ఉంటాం.
అలాగే ఒక డాక్టర్తో సహవాసం చేస్తే వైద్యానికి సంబంధించినవి మాట్లాడుతూ ఉంటాం. ఒక చదువుకునే వ్యక్తితో సహవాసం చేస్తే నీవు చదువుకునే వ్యక్తిగా మారుతావు. ఒక పనికి రాకుండగా మనము అన్నీ విడిచిపెట్టి తిరిగే వారంగా ఉండే వ్యక్తులతో సహవాసం చేస్తే నీవు కూడా అదే రీతిగా ఉంటావు. అదే రీతిగా ఉన్నవారిని మార్చే రీతిగా నీవు ఉండాలి. దేవుని సహవాసానికి నడిపించాలి. దేవుడు మతము కాదండి, ఆయన చెప్పింది ఒకే ఒక్కటి, అది ఆయన ప్రేమ. ఆయన ప్రేమను చెప్పాడు, రక్షింపబడాలి, మారు మనసు పొందాలి అని చెప్పాడు. ఇక్కడ నీవు ఏ సహవాసం చేస్తున్నావు? హనోకు దేవునితో నడిచెను, దేవుడు అతని కొనిపోయాను. నీతిమంతులు ఎవరూ లేరంటండి భూమి మీద. చూసినప్పుడు దేవుడుకి నోవాహు నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. అయితే నోవాహుని దేవుడు చూసినప్పుడు దేవుడు నోవాహుకు దర్శనమిచ్చి ఓడ చేయించాడు. అనేక మందికి సువార్త చేశాడు నోవాహు, కానీ ఎవరు కూడా రక్షింపబడలేదు. నోవాహు దేవునితో సహవాసం చేయడం ద్వారాగా నోవాహు తనతో పాటు తన బిడ్డలను, కోడలను, భార్యని కూడా రక్షించుకోగలిగాడు. అలాగే సకల జీవరాశిలో కొన్నింటిని రక్షించగలిగాడు. నువ్వు ఏ సహవాసం చేస్తున్నావు? ఈరోజు నిన్ను నీవు పరీక్షించుకో. నీవు బాగుపడాలనుకుంటున్నావా, లేకపోతే పాడైపోవాలనుకుంటున్నావా? ఏ వ్యక్తి అయినా కూడా ఒక దేహానికి, మన దేహానికి మంచి కలగజేసేది తింటే చాలా మంచిది కదా. అయితే మంచి ఫలము ఎలాగైతే ఆరోగ్యాన్ని ఇస్తుందో, మంచి సహవాసము కూడా నీ బ్రతుకుని మారుస్తుంది. నీ బ్రతుకు మారాలి అంటే నీ సహవాసము ఎలా ఉందో చూసుకుని సరి చేసుకోవాలి. దేవునితో సహవాసం చేసిన వారు ఎన్నడూ కూడా పాడేలేదండి. నీ సహవాసము ఎటువలే ఉంది, ఎవరితో చేస్తున్నావు? ఈరోజు నిన్ను నీవే ఆలోచించుకో. నీ స్థితిగతులు ఏవైనా సరే నీ సహవాసము సరిచేసుకున్నప్పుడు, నీ సహవాసములోని మార్పులు చేసుకున్నప్పుడు, దేవునితో నీవు సహవాసం చేసినప్పుడు నీ బ్రతుకు మార్చబడుతుంది. హల్లెలూయా. ఎంత గొప్ప మాట కదండి. దావీదు దేవునితో సహవాసం చేశాడు. గొర్రెల మందలో ఉండే దావీదుని, గొర్రెల కాపరి అయిన దావీదుని దేవుడు మహారాజుగా మార్చాడు. దానియేలు రోజుకి ముమ్మారు ప్రార్థించాడు, దేవునితో సహవాసం చేస్తాడు. ఆ యొక్క రాజుని మార్చేయగలిగాడు.
షడ్రక్, మెషక్, అబేద్నెగోలు దానియేలుతో సహవాసం చేశారు. దేవుని మందిరానికి, దేవుని వాక్యానికి బోధించే వారితో సహవాసం చేయటం ద్వారాగా వారు రక్షింపబడ్డారు. అగ్నిలో వేయబడినను వారు మరణించకుండగా బ్రతికారు, సజీవంగా నిలిచారు. నీ సహవాసం సజీవుడైన క్రీస్తు వైపా, లోకం వైపా? నీ సహవాసం ఎలా ఉంది అనేది ఈరోజు పరీక్షించుకుందామండి. నీ సహవాసం క్రీస్తులో ఉన్నప్పుడు దేవుడు నిన్ను బలంగా నడిపిస్తాడు. సహవాసము సరైనదా కాదా అనేది సరిచూసుకోండి. దేవుడు ఈ పరిశుద్ధ మాటలను మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.